Hi guys, welcome back to our channel Mounika Bangalore. నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది మార్నింగ్ ఫ్రైడే రోజు పిల్లలకి అయితే బ్రేక్ఫాస్ట్గా లంచ్గా ఏం పెట్టానో చూపిస్తాను. ఇంకా మా పాప అయితే 6:30కే లేచేసి క్యారెట్ అయితే పీల్ తీస్తూ ఉంది. ఈరోజు పాపకి బాయిల్డ్ ఎగ్ ఇవ్వ కాబట్టి ఇంకా కీర, డ్రై ఫ్రూట్స్ అయితే పెడతాను. ఒక పక్కన ఇడ్లీ పెట్టుకున్నాను. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కి అయితే మసాలా కాన్ చేసి ఇచ్చాను. పాప అదే కావాలని అడిగింది ఈరోజు. ఇంకా వాళ్ళే రెడీ అయిపోయారు. 7:30కి అలా రెడీ అయిపోయినారు. వాళ్ళే షూ అవన్నీ వాళ్ళే వేసుకుంటారు. నేనైతే ఎప్పుడు షూ అయితే వేయను. ఇంకా వాళ్ళు వెళ్ళిపోయాకైతే నేను కొన్ని హాట్ వాటర్ తీసుకున్నాను. ఇంకా కర్రీ చేస్తూ ఉంటే టమాటోస్ లేవు. ఇంకా అందుకనేసి అయితే కిందకి వెళ్తా తీసుకొచ్చుకోవడానికి వెళ్తున్నా. ఇంకా మా హస్బెండ్ కూడా ఆఫీస్కి వెళ్తూ ఉన్నాడు. సో ఇద్దరం కలిసే కిందకి వెళ్ళాము. ఈరోజు చూడండి ఎండ ఎంత బాగా పడిందో. నైట్ అంతా వర్షము, మార్నింగ్ అంతా ఇలా ఎండ, కాసేపు ఎండగా ఉంటుంది. ఇంకా నేనైతే వంట అంతా చేసి అయితే ఫ్రెష్ అప్ అయి రెడీ అయితే ఉన్నాను. ఈ డ్రెస్ అయితే నేను ఒక 2 ఇయర్స్ బ్యాక్ తీసుకున్నాను, స్టిచ్చింగ్ చేసుకున్నాను. నేను ఎక్కువగా స్టిచ్చింగ్ చేసిన డ్రెస్సులు అయితే వేసుకోను. నార్మల్గా ఎప్పుడో ఒకసారి అకేషన్స్ నాకు దుపట్టా గ్రాండ్ కనిపిస్తే మాత్రమే తీసుకుంటాను. మెటీరియల్స్ అయితే ఎక్కువగా అయితే నేను నార్మల్గా రెడీమేడ్ కుర్తీసే యూజ్ చేస్తాను. నాకు అంతగా స్టిచ్చింగ్ ఎవరు చేసినా నచ్చదు. నాకు ఎప్పుడైనా టాప్ లెంత్ అనేది ఎక్కువగా ఉండాలి. సో హైట్ ఉన్నా అనేసి అయితే నేను ఎక్కువగా స్టిచ్చింగ్ చెప్పాను. రెడీమేడ్లోనే మంచి కుర్తీస్ అయితే తీసుకుంటాను. నాకు ఈ దుప్పట్టా బాగా నచ్చేసి తీసుకున్నాను మా పాప బర్త్డేకి, సెకండ్ బర్త్డేకి. సో ఇంకైతే రెడీ అయిపోతూ ఉన్నాను. ఫ్రైడే కదా ఈరోజు. స్కూల్కి వెళ్తే మా ఫ్రెండ్స్ అందరూ అడిగినారు, ఈరోజు ఏం స్పెషల్, ఈ డ్రెస్ వేసుకొచ్చుకున్నావు అంటే ఏం లేదు అంటే వాళ్ళందరూ ఫ్రైడే అనేసి ఈ డ్రెస్ వేసుకున్నావా అని అడిగారు. ఫైనల్గా అయితే ఇలా రెడీ అయిపోయాను. ఇంకా స్కూల్కి టైం అయితే ఉంది. 12:05కి పాపని అయితే ఓపెన్ చేస్తారు కదా గేట్స్. సో అందుకని ఇక తీసుకురావడానికి వెళ్తున్నాను. ఈ డ్రెస్ అయితే చాలా బాగుంటుంది. నేను ఎప్పుడు వేసుకున్నా కూడా నాకు బాగా అనిపిస్తుంది. ఇంకా మా చిన్న పాపని అయితే తీసుకొని వచ్చాను. మా పాప అదే బ్యాగ్లో ఏమో ఉందని చెప్తా ఉంది. ఈరోజు అయితే బ్యాగ్ అయితే చాలా వెట్గా ఉంది. ఈరోజు చిన్న పాపకి అయితే ఎవ్రీ ఫ్రైడే హోంవర్క్స్ ఇస్తారు. బ్యాగ్లో స్వెటర్ అన్నీ అందులో పెట్టేసుకునింది. ఫుల్ వెయిట్ అనిపించింది నాకు. ఇంకా పాప అయితే డ్రెస్ చేంజ్ చేసుకొని వచ్చింది. ఏమో సర్ప్రైజ్ ఉందని నాకు స్కూల్ నుండి ఇంటికి వచ్చేదాకా నాకు చెప్తూనే ఉన్నింది. ఇంకా నా ఐస్ క్లోజ్ చేసుకో, నీకు సర్ప్రైజ్ ఇస్తా అని చెప్పింది. నాకు మా పాప చెప్పే వరకు తెలియదు. ఈ సండే అయితే ఫ్రెండ్షిప్ డే కదా. సో స్కూల్లో అయితే గ్రీటింగ్ కార్డ్ అయితే రెడీ చేసిందట. అది నాకు చూపిస్తూ ఉన్నింది. డ్రాయింగ్ వేసింది. ఇద్దరు ఫ్రెండ్స్ అంట, తను తన ఫ్రెండ్ అని చెప్పింది. ఇంకా హ్యాపీ ఫ్రెండ్షిప్ డే అని విషెస్ కూడా రాసుకుంది. పిల్లలు అయితే అన్ని యాక్టివిటీస్ చేపిస్తారు కదా. ఫస్ట్ 1-2 డేస్, 1 వీక్ ముందు ఏం ఫెస్టివల్స్ ఉన్నాయి, హాలిడేస్ ఇచ్చే ముందు ఇవన్నీ స్కూల్లో వాళ్ళు ప్రాక్టీస్ చేసిస్తారు. మా పాప వచ్చినాక ఫ్రెండ్షిప్ డే గురించి క్లాస్లో చెప్పిందట. ఏం చెప్పినావని అడిగితే ఏదో రెండో సెంటెన్స్ అయితే చెప్పింది. ఓకే పర్లే, సీనియర్ కేజీ కదా, ఆ మాత్రం చెప్పినా సరిపోయిద్ది. ఇంకా నేనైతే గ్రోసరీ అయితే కొన్ని ప్యాక్ చేస్తూ ఉన్నాను.
సండే రోజు మోర్లో తీసుకొచ్చుకున్నాను గ్రోసరీ అయితే. మోర్లో చాలా బాగుంటాయి స్పైసెస్ అయితే, రీజనబుల్ రేట్స్ ఉంటాయి, స్పైసెస్ కూడా చాలా పవర్ఫుల్గా ఉంటాయి. అందుకే నేను డీమార్ట్ కన్నా మోర్లోనే ఎక్కువగా స్పైసెస్ అయితే తీసుకొచ్చుకుంటాను. ఇంకా అన్నీ ప్యాక్ చేసుకుంటాను. ఈ బాక్సెస్ అయితే మీషోలో తీసుకున్నాను, నాకైతే బాగా యూజ్ అవుతూ ఉంది. ఒకేసారి అన్ని మసాలాలు అందులో యాడ్ చేసుకున్నప్పుడు సండే రోజు అయితే నాన్ వెజ్ చేసుకుంటాం కదా, ఇదివరకైతే ఒక్కో బాక్స్లో ఒక్కొక్కటి వేసుకునేదాన్ని స్పైసెస్. ఇప్పుడు అన్నీ ఒకే దానిలో వేసుకుంటే నాకు చాలా ఈజీ అయిపోయింది. నాకు యూస్ చేసుకునేటప్పుడు కూడా చాలా ఇష్టంగా యూస్ చేసుకుంటా ఉన్నాను. నాకు బాగా నచ్చింది ఆ ప్రోడక్ట్ అయితే. అందులో ఇంకా ఇవే కాకుండా మనం రెగ్యులర్గా యూస్ చేసే రెడ్ చిల్లీ, టర్మరిక్ అలా వేసుకున్నా కూడా చాలా బాగా యూజ్ అయింది. ఇక్కడ సోయా చంక్స్ ఇవి కూడా ప్యాక్ చేసుకున్నాను. నాకు ఎప్పుడైనా ఖాళీగా ఉన్నప్పుడు అన్నీ చూసుకొని ప్యాక్ చేసుకుంటాను. మార్నింగ్ హడావిడి అయిపోద్ది కదా, సో అందుకనేసి అయితే ప్యాక్ చేసుకుంటా ఉన్నాను. ఈ గ్లాసెస్లో కొన్ని పంప్కిన్ సీడ్స్ అవి వేసుకుందామని చూసాను, బట్ వాష్ చేయలేదు. ఇది వేరే గృహప్రవేశానికి వెళ్తే ఇవి గిఫ్ట్గా ఇచ్చారు నాకు. గ్లాసెస్వి బాగున్నాయి కదా. ఇలా నాకు గ్లాసెస్వి అయితే నా చేతిలో అస్సలు ఆగవు. వాష్ చేసేటప్పుడు నీట్గా పెట్టాలి, క్లీనింగ్ చేసేటప్పుడు నీట్గా పెట్టాలి కాబట్టి. సో అందుకని నేను ఎక్కువ గ్లాసెస్ అయితే ఏమీ తీసుకోను. అవి యూస్ చేయడానికి కూడా కొంచెం కష్టంగా ఉంటుంది ప్లాస్టిక్తో కంపేర్ చేస్తే. అందుకే అనైతే నేను ఎక్కువ యూస్ చేయను. నార్మల్గా ఇష్టము గ్లాసెస్ అయితే ఇష్టము, బట్ అవి యూస్ చేయాలి. ఎక్కువగా స్టీలే యూస్ చేస్తాను. ఓన్లీ స్పైసెస్, రెడ్ చిల్లీ వీటికి మాత్రమే ప్లాస్టిక్ యూస్ చేస్తాను. అవైనా మంచి ప్లాస్టిక్లో తీసుకుంటాను, నార్మల్గా కాకుండా. ఇంకా అన్నీ అయితే సర్దేసి పెట్టుకున్నాను. మా పాప ఏం చేస్తుందా అని చూశాను. వెళ్ళేసరికి ఏదో డ్రాయింగ్ వేసుకుంటా ఉన్నింది. అంతా క్లీన్ చేసుకున్నాను. ఇన్స్టాలో అయితే 2 కుర్తీస్ అయితే ఆర్డర్ చేసుకున్నాను. చాలా బాగున్నాయి, చాలా రీజనబుల్ రేట్స్. అవి ఎలా ఉన్నాయో ఇంకో వీడియోలో చూపిస్తాను. ఇక్కడైతే నేను మా పాప లంచ్ చేస్తూ ఉన్నాము. బీరకాయ పచ్చడి చేశాను. ఇంకా మా హస్బెండ్కి కొంచెం కాఫ్ వస్తూ ఉందనేసి అయితే కాకరకాయ కర్రీ చేశాను. తింటే బాగుంటుంది అనేసి అయితే కాకరకాయ ఫ్రై చేశాను. ఎక్కువ చేదేమి ఉండదు, నార్మల్గా ఉంటుంది. ఇంకా మా పాప అయితే ఎల్లమ్మ సాంగ్స్ వింటూనే ఉంది. ఎవ్రీ ఇన్స్టాలో రీల్స్ చూస్తూ ఉంటుంది కదా, మమ్మీ మనము హైదరాబాద్కి వెళ్ళి బోనాలు చేసుకుందాము, అందరూ చేసుకుంటూ ఉన్నారు, ఎల్లమ్మకి ఎందుకు కోడిని కోసుకుంటా ఉన్నారు అని నన్ను క్వశ్చన్స్ వేసి అడుగుతూనే ఉంటుంది. ఇంకా డ్యాన్స్ అయితే ప్రాక్టీస్ చేస్తూనే ఉన్నింది అందులో టీవీలో పెట్టుకొని. మా పాపకైతే బాగా ఇష్టము. మేము సమ్మర్లోనే ఎల్లమ్మ పట్నాలు వేసుకున్నాము ఒక 5 డేస్. సో అందుకే ఇంకా ఇప్పుడు మా ఊర్లో అప్పుడే చేసుకున్నారు కాబట్టి ఇంకా ఇప్పుడు మేము వెళ్ళలేదు. మళ్ళీ ఉండేది బెంగళూరు, పిల్లల్ని తీసుకొని వెళ్ళడం అంటే చాలా కష్టము. బెంగళూరులో అయితే నా స్కూల్ ఫ్రెండ్స్, దగ్గరలో అపార్ట్మెంట్లో ఉన్న వాళ్ళందరూ మీరు తెలంగాణ కదా, బోనాలు బాగా చేస్తూ ఉన్నారు కదా, మీరు ఎందుకు వెళ్ళలేదని అడుగుతూ ఉన్నారు అందరూ. చాలా ఫేమస్ కదా మీ తెలంగాణ వాళ్ళైతే, చాలా లక్కీ, అన్ని ఫెస్టివల్స్ బాగా సెలబ్రేట్ చేసుకుంటారు అని. స్కూల్లో మా డాటర్ ఫ్రెండ్స్, ఇంకా చాలామంది బయట షాప్స్లో పరిచయమైన వెజిటేబుల్స్ దగ్గర కూడా వాళ్ళందరూ అడుగుతూ ఉంటారు, తెలంగాణ బోనాలు టీవీలో చూపిస్తూ ఉంటే బాగా అనిపిస్తూ ఉన్నింది. అంత బాగా చేస్తారా అని అడుగుతూ ఉన్నారు. చాలా బాగా చేస్తారని చెప్పాను. ఇంకా చిన్న పాప అయితే పడుకునింది. పెద్ద పాపను కూడా స్కూల్కి వెళ్ళి తీసుకొచ్చాను. కొన్ని డ్రెస్సెస్ అయితే వాష్ చేశాను. యూనిఫామ్స్ అయితే నేనే రెగ్యులర్గా వాష్ చేసుకుంటాను. సాక్సెస్ టైం ఉన్నప్పుడు, ఇంకెప్పుడైనా టైం కుదరకపోతే వాషింగ్ మిషన్కి వేసుకుంటాను. ఈరోజు పాపకి డ్యాన్స్ క్లాస్ ఉన్నింది. అసలైతే బట్టలే ఆరలేదు. ఇంకా లాస్ట్కి అయితే ఇంకా నిన్న నైట్ అయితే ఫ్యాన్ కింద వేసి పెట్టాను కదా, ఇంకా ఫుల్ డ్రై అయిపోయినాయి. లేదంటే కొంచెము డ్రై కాకుండా కూడా స్మెల్ వస్తాయి కదా బట్టలు. అందుకనే పిల్లల బట్టలు అయితే ఫస్ట్ అయితే క్లీన్గా పెట్టుకుంటాను. స్కూల్ నుండి వచ్చాక ఈరోజు లంచ్కి అయితే రైస్ పెట్టలే కదా, వచ్చినాక 3 o'clockకి తినిపిస్తూ ఉన్నాను. అస్సలు వినదు నా మాట అయితే. ఫుడ్ తినడానికైతే చాలా కష్టము. ఎంత సతాయిస్తుందో. నేను ఎన్నిసార్లు పిలిస్తే అప్పుడు వస్తుంది. అది కూడా ఇష్టంగా తినదు. రైస్ అంటే ఇష్టంగా తినదు. చపాతీ అయితే చాలా ఇష్టంగా తింటుంది. ఇంకా టీవీ చూసుకుంటా తినింది. ఒక దగ్గర కూర్చొని అయితే తినదు. ఒక 1 అవర్ తీసుకుంటుంది. 3:20 to 4 o'clock వరకు తినిపిస్తూనే ఉండాలి. ఫస్ట్ మా పాపకి స్టడీ కన్నా ఫుడ్ ఎలా తినాలో నేర్పించాలనుకుంటాను. తనకి ఇష్టమైన కర్రీస్ అయినా అంతే. చిన్న పాప అయితే ఈజీగా తింటుంది, పెద్ద పాపతోనే కొంచెం కష్టము తినేటప్పుడు. ఇంకా పడుకొని లేచి హోంవర్క్స్ బోలెడు ఉన్నాయి అనేసి 4 o'clockకే బుక్ ఓపెన్ చేసి రాసుకుంటా ఉన్నింది. ఇక్కడ పాప అయితే హిందీ సాంగ్స్ పెట్టుకుని డ్యాన్స్ చేస్తూ ఉంది. మా పాపకి స్కూల్లో డ్యాన్స్ కూడా నేర్పిస్తారు, వెస్ట్రన్ డ్యాన్స్. సో బయట ఏమో క్లాసికల్కి వెళ్తుంది, స్కూల్లో వెస్ట్రన్ డ్యాన్స్. ఇంకా ఈరోజు స్నాక్స్ ఏం చేయలేదు, వాళ్ళ ఫ్రెండ్ వచ్చింది ఆడుకుందాం అనేసి అయితే. ఇంకా ఈరోజు డ్యాన్స్ క్లాస్ ఉంది అందుకే వెళ్తున్నామని చెప్పాను. బ్రెడ్ జామ్ తిన్నారు. ఇంకా నేను లిఫ్ట్లో వస్తే వాళ్ళు స్టెప్స్ నుంచి వెళ్ళి వచ్చేసారు. బయట అయితే వర్షం పడతా ఉంది కదా, సో ఆటో అయితే బుక్ చేసుకొని వెళ్తా ఉన్నాను. కొంచెమే వర్షం పడతా ఉంది కానీ పిల్లల్ని మళ్ళీ కొంచెం వర్షంలో తడిచినా కూడా కోల్డ్ కాఫ్ వస్తుంది, ఎందుకు వచ్చిన ప్రాబ్లం అనేసి అయితే ఆటో బుక్ చేసుకొని వెళ్ళాను. ఇంకా అక్కడ దగ్గరలో ఉన్న ఫ్రెండ్ వాళ్ళ ఇంటికి వెళ్ళి ఒక రౌండ్ వాకింగ్ చేద్దాం అనుకున్నా, బట్ మా పాప కింద పడింది. ఫుల్గా రన్ చేసుకుంటూ కింద పడింది. అందుకనే పక్కన ఉన్న ఆర్గానిక్ స్టోర్కి అయితే వెళ్ళాను. ఏమైనా కొనిస్తే కూల్ అయ్యిద్ది కదా అనుకున్నాను. లేదు నేను ఇంటికి వెళ్తే నాకు బాగా తగిలింది అని చెప్పింది. అసలు ఎప్పుడు ఒక దగ్గర అస్సలు ఉండదు. ఇంకా మళ్ళీ డ్యాన్స్ క్లాస్ దగ్గరికి వెళ్ళాము. ఇంకా లాస్ట్లో అయితే ప్రేయర్ చేస్తూ ఉన్నారు. మా పాప దర్జాగా వెళ్ళి చైర్లో కూర్చునింది. ఇంకా మా పాప కూడా డ్యాన్స్ క్లాస్కి వెళ్తా అని ఏడుస్తూ ఉండింది. ఇంకా జాయిన్ చేపియాలా వద్దా అని అయితే థింక్ చేస్తూ ఉన్నాము, ఇంట్రెస్ట్. ఇంకా ఇంటికి వచ్చినాకైతే ఇంకా ఫ్రైడే నైట్ హోంవర్క్స్ రాసుకుంటా ఉన్నారు. చాలా హోంవర్క్స్ ఉన్నాయి. ఇంక ఈరోజు అయితే ఫుల్గా ఫినిషే కాలేదు. ఇక్కడ మా పాప అయితే మండే రోజు వాళ్ళ క్లాస్లో హోస్ట్గా చేస్తుంది, యాంకర్గా. సో తను ప్రాక్టీస్ ఎంత బాగా చేస్తే అంత బాగా మనము అక్కడ చెప్పచ్చు కదా. సో అందుకనేసి అయితే కాసేపు ప్రాక్టీస్ చేయించాను. మండే రోజు నేను ఆ వీడియో కూడా పెడతాను, ఎందుకంటే పేరెంట్స్కి కూడా అలా ఉంటుంది. ఒక ఫేస్ అవ్వగానే ప్రోగ్రామ్ లాగా కండక్ట్ చేస్తారు. అప్పుడు కొన్ని డ్రామాగా స్క్రిప్ట్గా చేసి పెడతారు. భలే అనిపిస్తుంది. ఇలాంటివన్నీ మన చైల్డ్హుడ్లో అయితే లేవు. నైట్ అయితే ఇంకా ఆలు బిర్యానీ చేశాను, చాలా బాగా వచ్చింది. ఇంకా వేడివేడిగా అందరం తినేసాము. ఈరోజు వీడియో అయితే ఇంతే. ప్లీజ్ వీడియో నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్. Bye bye.